జీవితంలో నువ్వు సంతోషంగా ఉండాలి అంటే ఒక పని చెయ్యి. ఎవరి వల్ల అయితే నువ్వు బాధపడతావో వాళ్ళని ఒక లిస్ట్ చేసుకో. ఎవరిని దూరంగా పెడితే నువ్వు సంతోషంగా ఉంటావో వాళ్ళని ఒక మనుషుల్ని పోగొట్టుకోవడానికి ఎవరికి ఇష్టం ఉండదు. కానీ ఎవరైతే మన లైఫ్‌లో ఉంటారో, ఎవరైతే మనకు దగ్గరగా ఉంటారో వాళ్ళ వల్ల మనం బాధపడుతున్నాము అని తెలిసినా అలాంటి వాళ్ళని కొంచెం దూరం పెట్టడం నేర్చుకోవాలన్నమాట. ఆ లిస్ట్‌లో 2 కేటగిరీస్ ఉంటాయి. ఒకటి, తరచూ మాట్లాడుతూ ఉండాలి మనకి, ఎందుకంటే ఆ బంధం ముఖ్యంగా ఉండాలి. అలా ఉంటారు చూడు, అలాంటి వాళ్ళతో. వాళ్ళని దూరం చేసుకోలేము, అలాగని చెప్పి దగ్గర పెట్టలేము. అలాంటి వాళ్ళని మేనేజ్ చేసుకోవాలి. రెండో కేటగిరీ ఉంటుంది, వాళ్ళని ఎంత వీలైతే అంత వదిలించుకోవాలి లేదా వదిలేయాలి. అలాంటి క్యారెక్టర్స్ని మీరు లిస్ట్ అవుట్ చేసుకొని మార్చుకోగలిగితే కనుక మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరిని మార్చడానికి మనమేం బ్రహ్మ కాదు, లేదా పరమేశ్వరుడు విష్ణువు కాదనమాట. అంటే మనం దేవుళ్ళం కాదు. మార్చడానికి మనము దేవుళ్ళం కాదు. మనం ఎవరిని మార్చాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒకరిని మార్చే అధికారం కానీ అవసరం పర్ఫెక్ట్గా ఏమీ ఉండరు. నువ్వు కూడా ఏం పర్ఫెక్ట్ ఉండవు. కానీ ఒకడిని మార్చాలని అనుకునే బదులు మనమే మారితే పోయి. Silent is always a powerful weapon. కొద్ది రోజులు గ్యాప్ తీసుకో, లేదా కొద్దిగా మాటలు తగ్గించుకో, కొన్ని కాంట్రవర్షియల్ తగ్గించుకో. లైఫ్ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అవాయిడ్ చేయడం నేర్చుకోవాలి అంతే. వాడి మీద వెళ్ళిపోయి రక్కేసి పరికేసి కొట్టుకేయాల్సిన అవసరం లేదు వాడి మీద అయినా సరే. నచ్చలేదు, ఒకటి రెండు సార్లు చెప్పింటాము, వినలేదు, మూడోసారికి మనమే మారాలి. వాడికి వితండవాదం చేయాల్సిన అవసరం ఉండదు ఎవరితోటి.